శుభములు, వందనాలు. సర్వోన్నతుడైన దేవుడు మిమ్మల్ని అందరిని సమకూర్చి పెట్టాడు. ప్రతిరోజు ఉదయాన్నే ఇలాగా కలుసుకుని ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నాం. దేవుడి సన్నిధిలోకి వచ్చి ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన ప్రభువారు విన్నారని నమ్మాలి. నమ్మితే కార్యాలు చూస్తాం. ఒకరోజు అన్న మందిరంలోకి వచ్చి ప్రార్థించుకుంటుండేది. అన్న ప్రార్థించుకుంటూ ఉంటే పాస్టర్ గారు చూశారు. ఏమి చూశారంటే ఆమె నోరుని చూశారట. 1 సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం, 1 సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం, 1 సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 11వ వచనం 12వ వచనం చదువుతూ ఉన్నారు. 1 సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 11, 12 వచనాలు.
సైన్యములకు అధిపతియగు యెహోవా,
సైన్యములకు అధిపతియగు యెహోవా,
నీ సేవకురాలనైన నాకు,
నీ సేవకురాలునైన నాకు
కలిగి ఉన్న శ్రమను చూచి,
కలిగి ఉన్న శ్రమలను చూచి, నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని, నీ సేవకురాలైన నాకు మగ పిల్లను దయచేసిన ఎడల, వాని తల మీదకి
నీ సేవకురాలనైన నన్ను, మరువక, జ్ఞాపకము చేసుకొని, నీ సేవకురాలనైన నాకు, మగపిల్లను దయచేసిన యెడల, వాని తల మీదకి, క్షౌరపు కత్తి ఎన్నటికి రానీయక,
క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీయక,
వాడి బ్రతుకు దినములన్నిటిను,
వాడి బ్రతుకు దినములన్నిటినీ వాని యెహోవాకు నేను అప్పగింతునని మొక్కుబడి చేసుకునెను.
నేను వానిని యెహోవాకు, నేను అప్పగింతునని, మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన
వినండి, వినండి, వినండి. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేసుకుంటుండగా
ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను.
ఏలీ ఆమె నోరుని కనిపెట్టాడట. దేవుని స్తోత్రం. ఎందుకు ఏలీ నోరుని కనిపెట్టాడంటే 12వ వచనంలో రాసి ఉంటుంది.
ఏలయనగా, అన్న తన మనసులోనే చెప్పుకొనుచుండెను.
ఏలయనగా అన్న తన మనస్సులోనే చెప్పుకుంటూ ఉంది. ఇప్పుడు మనం కూడా ఏం చేసినాం? మనం బయటికి ఏమి చెప్పలేదు, బయటికి ఏమి ప్రార్థన చేయలేదు, మనసులోనే ప్రార్థన చేసుకున్నాం. ఈ 45 నిమిషాలు మీరు ఇప్పుడు వ్యక్తిగతంగా ఏమి ప్రార్థించారని అడిగితే మీ పక్కలో తెలియదు ఏం ప్రార్థించారన్నది. మీ మనస్సులో ప్రార్థించుకున్నారో అది దేవుడికి తెలుసు. మీరు ఏదైతే ఇక్కడ ప్రార్థించుకున్నారో అది విన్నాడు దేవుడు. అన్న ఆ రోజు మనసులోనే ప్రార్థించుకుందట. అన్న ప్రార్థన చేస్తుంటే పాస్టర్ గారు నోరుని కనిపెట్టాడు, మనసును కనిపెట్టలేకపోయాడు. ఈరోజు నీవు కూడా ఇక్కడ ప్రార్థన చేసావు కదూ, ఈ ప్రార్థన దేవుడు విన్నాడు. మీ నోరును పాస్టర్ కనిపెట్టవచ్చేమో కానీ మీ మనస్సును దేవుడు కనిపెడతాడు.
దేవుడు గొప్ప కార్యాలు చేసేవాడు. ఆ 19వ వచనాన్ని చూసినప్పుడు,
తరువాత వారు ఉదయమందు వేగరమై లేచి
తరువాత వారు ఉదయాన్నే వేగముగా లేచి యెహోవాకు మ్రొక్కి తిరుగు రామాలోని తన ఇంటికి వచ్చిరి.
యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని ఇంటికి వచ్చిరి.
దేవునికి మహిమ. ఉదయాన్నే లేచి వారు చేసే పని ఏమిటంటే దేవుణ్ణి ఆరాధించటం, దేవుడికి మొక్కుడం, దేవుడికి ప్రార్థించటం చేశారు. దేవుడిచ్చినటువంటి ఆ అవకాశాన్ని వారు వినియోగించుకున్నారు. వారు మనస్సుతోటి ప్రార్థించారు. అన్న మనస్సుతోటి ప్రార్థించింది. ఈరోజు నీవు కూడా ఏదైతే మనసుతో ప్రార్థించావో అది నీకు జరగబోతుంది. నువ్వు ఒక మొక్కుబడి మొక్కుకుంటూ ఉన్నావు, ఇది చేయి ప్రభువా, ఇది నేను చేస్తానని అన్నాలాగే అన్నా ఎలాగైతే మౌనంగా ఉండి ప్రార్థించిందో, మనసులో నుంచి ప్రార్థించిందో, అది దేవుడు విన్నాడు. ఆమెకి ఏం అవసరమో అది త్వరలోనే దయచేశాడు. ఒక కుమారుడిని అనుగ్రహించాడు. ఆమె ఉదయాన్నే లేచే పని ఏం పని మొదటి చేసిందంటే దేవుడి సన్నిధికి వచ్చి మొక్కుకునే పని. ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఈ పని చేయటం ద్వారా ఏమి కలగలేదో అవి కలుగుతాయి, ఏమి అవ్వలేదో అది అవుతుంది, ఏమి ఆశించామో అది జరుగుతుంది. యేసు అనే పరిశుద్ధుడి నామములో మీరు ఏమి అడిగినా అది నిశ్చయముగా మన జీవితాల్లో జరుగుతాయి. ఈరోజు మీరు ఏదైతే దేవుని మాట వింటూ ఉన్నారో, ఏదైతే దేవుడి స్వరం వింటూ ఉన్నారో, ఆ స్వరానికి మీరు లోబడితే చాలు, ఆయన కార్యములు చేస్తాడు. మనుషులు బయట రూపాన్ని చూస్తారు, మనుషులు పై వేషాన్ని చూస్తారు. చాలామంది ప్రార్థన మనుషులను ఆకర్షించినట్టుగా ప్రార్థన చేస్తారు. దేవుడికి అది ఆకర్షణగా మారదు. ఇప్పుడు పాస్టర్కి ఆకర్షణగా చేయలేదు అన్న ప్రార్థన దేవుడికి ఆకర్షణగా చేసింది. అందుకు ఆమెకు ఏమి కలిగిందిరా అంటే ఆమెకు లోటున్నది కలిగినది. ఆమె ఏమైతే ఆశించిందో అది కలిగింది. మనుషులు అందుకే అనేక మంది ప్రార్థనా జీవితము అనేక మందికి అది అనుకూలముగా ఉండొచ్చేమో కానీ దేవుడికి అది అనుకూలముగా ఉండదు. దేవుడికి మనసు నోరు రెండు అవసరం. నోరు ఒకటే అవసరము కాదు, మనస్సు అవసరం. ఆమె మనస్సుతో ప్రార్థన చేసిందని రాసింది అక్కడ. మనస్సుతో ఇప్పుడు మీరు అందరూ అలాగే ప్రార్థించారు. ఎవరిని మెప్పించడానికి ఇక్కడ ప్రార్థన చేయలేదు. మీరు లోపల ప్రార్థించుకున్నారు. మీ బాధ అంతా, మీ భారం అంతా, మీ కన్నీరంతా, మీ మూలుగంతా ప్రభువు చూశాడు. తగు సమయంలో దానికి జవాబు ఖచ్చితంగా ఇస్తాడు. మీరు ఇక్కడ అన్నాలాగే ప్రార్థన చేస్తూ ఉన్నారు. మీరు అన్నాలాగే తయారైనారు. అన్నాలాంటి ప్రార్థన చేసేవారు అన్నాలాంటి ఆశీర్వాదాలే పొందుతారు.
ప్రవక్తను కనే తల్లిగా ఆమె మారిపోయింది. ఆ ప్రవక్త ప్రపంచాన్ని శాసించే రాజులను అభిషేకించడానికి దేవుడు వాడుకున్నాడు. ఈరోజు మనల్ని కూడా అలాగే వాడుకుంటాడు. మనం మూలుగుతో ప్రార్థన చేసినాం, మనసుతో ప్రార్థన చేసినాం, ఎవరికి వినబడాలని చేయలేదు, దేవుడికి తెలియాలని చేసినాం, దేవుని ఆకర్షించడానికి చేసినాం. ఈరోజు ఉదయకాల సమయంలో మీరు చేసిన ప్రతి ప్రార్థనకు దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు కార్యాలు చూస్తారు. దేవుడు ఉన్నతమైన మాటలు మీరు వింటూ ఉన్నారు. ప్రతిరోజు ఆయన గురించి చెప్తున్నప్పుడు, ఆయన గురించి విన్నప్పుడు ఒక రకమైన ఆనందం. ఈరోజు చాలామంది రాలేదు, రోజుకి సాయంత్రం కూడా ప్రార్థన ఉందని. ఒకరు వచ్చారా, 10 మంది వచ్చారా, 1000 మంది వచ్చారా, అవన్నీ లెక్క కాదు. నేను వచ్చాను నా ప్రభు సన్నిధిలో, అంతే. పక్క వాళ్ళ గురించి నేను ఆలోచించిన అవసరం లేదు. పక్క వాళ్ళు వస్తారు, రాకపోతారు, అవన్నీ వారు నాకు రక్షణ ఇవ్వలేదు, నాకు ఆరోగ్యాన్ని ఇవ్వలేదు, నాకేమీ వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు వస్తే ఏంటి, రాకపోతే ఏంటి, నాకు దేవుడు ఇచ్చాడు, నాకన్నీ నాకు దేవుడు ఇచ్చాడు, నా దేవుడితోటే నా సమస్తం. కాబట్టి దేవుడు మన యొక్క ప్రతి మనవి మన మనసులో నుండి విన్నాడు, జవాబిస్తాడు. ఆ విశ్వాసంతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. దేవుడు ప్రార్థన చేద్దాం. దేవుడి కృప మీకును మీ కుటుంబాలకు దొరుకునుగాక. ఆమేన్.